ముషీరాబాద్ నియోజకవర్గం కవాడిగూడలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దేశంలో అత్యున్నతమైన చదువు చదివిన వారు అంబేద్కర్ అని దత్తాత్రేయ కొనియాడారు. భారతదేశానికి రాజ్యాంగ నిర్మాణం రాసిన మహానీయుడని తెలిపారు. అనంతరం వైష్ణవి ఫౌండేషన్ ద్వారా పేదలకు మంచి కార్యక్రమాలు చేయడం అద్భుతమని కిషన్ రెడ్డి అన్నారు. బండారు వైష్ణవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
గత ఐదు సంవత్సరాల క్రితము ఆకస్మికంగా స్వర్గస్థులయ్యారు. వారి పేరు మీద బండారు వైష్ణవ్ ఫౌండేషన్ అనే సంస్థను స్థాపించి అప్పటి నుంచి అనేక సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం మనకందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు, అదేవిధంగా బాబు జగ్జీవనరామ్ రెండు విగ్రహాలను కూడా ఈ యొక్క బండారు వైష్ణవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినమైనటువంటి ఈరోజు ఈ విగ్రహాలను ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషము. ముఖ్యంగా మరి బండారు దత్తాత్రేయ గారు కూతురైనటువంటి విజయలక్ష్మి గారు ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమం నిర్వహిస్తూ అందులో భాగంగానే ఈ విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సందర్భంగా మరి అన్ని వర్గాల ప్రజలకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు ఫౌండేషన్ ద్వారా కొనసాగిస్తామని చెప్పి కూడా మరి విజయలక్ష్మి గారు చెప్పారు. ఆ దిశలో మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో చేపడతాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, గొప్ప ప్రజాస్వామ్యవాది, దేశభక్తుడు. అలాగే అణగారిన వర్గాల గురించి, బడుగు బలైన వర్గాల గురించి జీవితంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సామాజిక సమానత ఉండాలని, సమాజంలో అస్పృశ్యత, అంటరాంతనము, కుల వ్యవస్థ వీటన్నిటిని నిర్మూలన చేయాలని సంకల్పంతో ఉద్యమం చేసినటువంటి మహానుభావుడు. అలాంటి కోట్లాది మంది ప్రజలను సమైక్యపరిచిన నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఆయన ఇచ్చినటువంటి హక్కులు ఏవైతున్నాయో ఎస్సీ, ఎస్టీ లేక మన యొక్క బీసీలకు కానీ ఈరోజు రిజర్వేషన్లు కల్పించబడ్డాయంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యమే అని. ఆ రిజర్వేషన్స్ కానీ లేకుంటే ఈరోజు ఎంతమంది దళితులు పార్లమెంట్ సభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ అయ్యేవాళ్ళు కాదు.